నాగరేశ్వర మందిర్ గల్లినందు కోటాల దగ్గర కరస్కుతి రోడ్డు నుండి కంకి రోడ్ ను కలిపే లింక్ రోడ్డు శంకుస్థాపనకు మరియు వివిధ అభివృద్ధి పనుల కొరకు మన నారాయణకేడ్ ఎమ్మెల్యే సంజీవారెడ్డి విచ్చేయడం జరుగుతుంది రాజీవ్ చౌక్ నుండి కంకి వెళ్లాలంటే చాలా ఇబ్బందిగా మారింది ప్రజలు బ్రిడ్జి చనిదిగా ఉండటం వల్ల ఇబ్బంది పడుతున్నారు మున్సిపల్ ఫండ్ లో ఇరవై కోట్లు పెట్టడం జరిగింది దాంతో పాటు బైపాస్ రోడ్ కి ఐదు కోట్ల రూపాయలతో బటర్ ఫై లైఫ్ లతో సహా రోడ్లను కూడా నిర్మిస్తామని తెలిపారు అలాగే మంగల్పేట్ నుంచి కంకి రోడ్డు వరకు డెబ్బై ఫీట్ రోడ్డు పనులను ప్రారంభించడం మంగళపేట నుంచి కాంతి రోడ్డు వరకు ఎవరైతే ఇళ్లు పోతున్నాయో వారికి వెంకటాపూర్ జర్నలిస్ట్ కాలనీలో ప్లాట్ల స్థలాన్ని ఇస్తామని తెలిపారు ఇటు కార్యక్రమానికి నారాయణ కేట్ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ స్వరూప్ శెట్కర్ మరియు వైస్ చైర్మన్ దానం శంకర్ మున్సిపల్ కమిషనర్ పండరి రెడ్డి మాజీ ఎంపీటీసీ కౌన్సిలర్లు మాజీ వార్డ్ మెంబర్లు మరియు నారాయణ కేట్ మున్సిపల్ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు ఈ రామ్ మందిర్ తర్వాత కృష్ణ మందిర్ ద్వారా ఈరోజు నగరేష్ మందిర్ ద్వారా ఈరోజు ఈ దీనికి శంకుస్థాపన చేయడం జరిగింది ఈరోజు ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల సందర్భంగా దీన్ని మున్సిపాలిటీ ద్వారా ఈ రోడ్ ఫార్మేషన్ టెకప్ చేసి మళ్ళీ త్వరలో సిఆర్ఆర్ ఫండ్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో కూడా ఈ రోడ్డు మొత్తం మూడు కిలోమీటర్లు ఉంది అన్ని గుళ్ళకు పనిచేస్తుంది ఇది కృష్ణ మందిర్ కానీ తర్వాత నగరేష్ మందిర్ కానీ రామ్ మందిర్ కానీ అది ఒకటే కాకుండా చాలా నారాయణఖేడ్ రాజీవ్ చౌక్ నుండి మనకు కంటి పోవాలని అంటే చాలా నేరో రోడ్ ఉంది అక్కడ బ్రిడ్జ్ కూడా ఏర్పాటు చేయలేదు ఇంకా ఎందుకంటే అక్కడ చాలా ఇబ్బంది అవుతుంది ట్రాఫిక్ జామ్ అవుతుంది కాబట్టి ఈ రోడ్డు ఒకవేళ అయితే కంటి రోడ్డుకు తర్వాత కర్సుగుతీ రోడ్డుకు ఇది లింక్ రోడ్డుగా ఏర్పడుతుంది అక్కడ ట్రాఫిక్ ఇబ్బంది కూడా ఉండకుండా ఉంటుంది అనే దృష్టిలో పెట్టుకొని ఇది ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది ఇలాంటి అనేక కార్యక్రమాలు ఉన్నాయి ఇంకా మళ్ళీ రేపు ఏడవ తారీఖు రోజు కూడా మన గౌరవనీయులు ఎంపీ సురేష్ కుమార్ షెట్కర్ గారు కూడా ఢిల్లీ నుండి రావడం జరుగుతుంది ఇప్పటికే మనం ఆల్రెడీ ల మున్సిపల్ ఫండ్స్లో ఇరవై కోట్లు మనం పెట్టడం జరిగింది దానికి టెండర్స్ కూడా అయిపోయినాయి అగ్రిమెంట్ కూడా అయిపోయింది కాబట్టి ప్రతి వార్డ్లో కూడా ఎక్కడెక్కడ అవసరమోనే అన్ని పెట్టినాము ఎక్కడ ఎంత అమౌంట్ అవసరం అంత అవి కూడా ఫౌండేషన్ అని కూడా పెట్టుకోవడం జరుగుతుందని చెప్పేసి మీకు అందరికీ చెప్తా ఉన్నా సెవెంత్ రోజు కూడా మీరు అందరూ ఇక్కడ ఉండాలని చెప్పేసి నిన్ననే మన గౌరవ మంత్రివర్యులు సీతక్క గారికి కలవడం జరిగింది ఆర్డో ఆర్డబ్ల్యూఎస్లో ఎందుకంటే నీళ్ళు మనకు చాలా ఇంపార్టెంట్ గతంలో ఉన్న పాలకులు కేవలము మిషన్ భగీరథ మిషన్ భగీరథ అని యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు కానీ ఎక్కడ కూడా టేలెంట్లో తాండాలకు కానీ అక్కడ కానీ అసలు వాటర్ ట్యాంకులకు కూడా నీళ్ళు ఎక్కలేవు అది దృష్టిలో పెట్టుకొని ఇంకా నారాయణఖేడు కూడా గతంలో దివంగత భాగారెడ్డి గారు తర్వాత శివరావు షెట్కర్ గారు ఉన్నప్పుడు ఏదైతే ప్రపోజ్ చేయడం జరిగిందో నారాయణఖేడ్కు ఎన్ఈపి పథకం ద్వారా ఆ పథకాన్ని మళ్ళా మొన్ననే పునరుద్ధరించి దాంతోనే నారాయణఖేడ్ మున్సిపాలిటీకి నీళ్ళు ఇవ్వడం జరిగింది ఎందుకంటే మిషన్ బగరితో నీళ్లు సరిపోవు కాబట్టి అయితే గౌరవ మంత్రివాళ్ళు సీతక్క దగ్గరికి పోయి అడిగితే ఖచ్చితంగా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది మొత్తం పదహారు వేల కోట్లు ఆ రాష్ట్రానికి తాగునీటి గురించి పెట్టడం జరిగింది దాంట్లో భాగంగా మన లో కూడా ఎక్కడెక్కడ అవసరం ఉన్నాయో తర్వాత అమృత్ స్కీమ్ కింద సెంట్రల్ గవర్నమెంట్ ఆ ఫండ్స్ కూడా దానికి ఈ ఫండ్స్ కూడా జోడించి మనకు ఎండాకాలంలోనే ముందు చూపుగా తాగినట్టి సమస్య తీర్చాలనే ఉద్దేశంతో ఇవన్నీ ఏడు కోట్ల రూపాయలతోనే ప్రతిపాదనలు పంపడం జరిగింది అది ఒకటే కాకుండా లింక్ రోడ్స్ కూడా ఈ సిఆర్ఆర్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో కూడా ఈ బడ్జెట్ పెట్టడం జరుగుతూ ఉంది మళ్ళీ ఆల్రెడీ పదిహేను కోట్లు ఇచ్చిండ్రు మళ్ళీ ఒక పదిహేను కోట్లకు ప్రతిపాదనలు పంపినాం ఇంకా ఇది కొత్తగా ఇంకా ఐదు ఆరు కోట్ల రూపాయలకు ప్రతిపాదనలు పంపితే విడతల వారీగా అన్నీ కూడా శాంక్షన్ అయితే అని చెప్తూ ఉన్నాం ముఖ్యంగా మిషన్ బగీరథ ఫెయిల్ అయింది కాబట్టి ప్రతి గ్రామంలో కూడా నారాయణకే నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో ప్రతి తాండాలో కూడా మిషన్ భగీరథ నీళ్లు వస్తే సంతోషం మిషన్ భగిరత నీళ్లు రానప్పటికీ ఏదైనా బ్రేక్ డౌన్ అయ్యి అక్కడికక్కడనే గతంలో కాంగ్రెస్ హయాంలో చేపట్టినటువంటి సోర్సు బోర్లు కానీ ఇతర సదుపాయాల ద్వారా మిషన్ భగీరథ నీటి కేవలం మిషన్ భగీరత నీటి మీద ఆధారపడకుండా మరి ఆల్టర్నేట్ సోర్స్ ద్వారా ప్రతిపాదనలు అది కూడా ఒక మూడు కోట్ల రూపాయలకు ప్రతిపాదనలు పంపి కొత్త వాటర్ ట్యాంక్స్ కానీ తర్వాత కొత్త పైప్లైన్ ఎక్కడ రీప్లేస్మెంట్ కొత్త కు కొత్త బోర్లు తర్వాత కొత్త మోటార్ల గురించి కూడా ప్రతిపాదనలు పంపడం జరిగింది త్వరలో అది కూడా మనకు మంజూరు వస్తుంది కాబట్టి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వారి ఆధ్వర్యంలో గత ప్రభుత్వం ఏడున్నర లక్షల కోట్ల అప్పు చేసిపోయినప్పటికి కూడా మన ఇది ఫైనాన్షియల్ డిసిప్లిన్ పాటిస్తూ ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తూ పైసలు వేస్ట్ చేయకుండా ఒక్కొక్క పైసా కూడబెట్టి మళ్ళీ ఏమి ఎలాంటి ట్యాక్సులు కూడా ప్రజల మీద పడకుండా బడ్జెట్ సమకూర్చుకొని ఇవన్నీ పనులు చేపట్టడం జరుగుతూ ఉంది మొన్ననే మీరు విద్య గురించి కానీ వైద్యం గురించి కానీ విద్యలో మనం పాఠశాలల్లో తాగునీటికి కానీ కాంపౌండ్ వాళ్ళు కానీ తర్వాత టాయిలెట్స్ కానీ అన్నీ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది మళ్ళీ ఈరోజు కొత్తగా ఈ టీఆర్ఎస్ నాయకులు గురుకుల పాట అంటారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు గురుకుల బాట గురుకుల పది సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి పెట్టలేదు బాత్రూమ్లకు టాయిలెట్ రూమ్లకు కనీసం తలుపులు లేవు ఎక్కడ కూడా ఆ తలుపులకు రిపేర్ కూడా ఒక్క రూపాయి పెట్టలేదు ఆర్ఓ ప్లాంట్స్ ఏవైతే తాగునీటికి సంబంధించిన ఆర్ఓ ప్లాంట్స్ ఉన్నాయో అన్ని స్కూళ్ళల్లో కూడా నిరుపయోగంగా ఉన్నాయి గత మూడు సంవత్సరాల నుంచి పాడైనాయి అని చెప్తా ఉన్నారు దానికి కూడా బడ్జెట్ ప్రతిపాదించి దానికి కూడా తొందరగా రిపేర్ చేపించి నీళ్ళు దాపడం జరుగుతూ ఉంది రిపేర్ గురించి మన గౌరవ కలెక్టర్ గారు మన మంత్రి జిల్లా మంత్రి గౌరవ్ దామోదర్ రాజ నరసింహ గారి ఆదేశాల మేరకు ఈ ఏదంటే మనకు సిఎస్ఆర్ ఫండ్స్లో తర్వాత డిఎంఎఫ్టి ఫండ్స్లో ప్రతి ఒక్క స్కూల్కు రిపేర్ల గురించి పదిహేను నుండి ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది అది కూడా త్వరలో రిపేర్స్ కూడా చేసి అభివృద్ధి చేయడం జరుగుతుందని చెప్తా ఉన్నాను విద్యలో ఎలాంటి వారికి కూడా విద్యార్థులకు ఎలాంటి సమస్యలు ఉన్నా తీర్చే విధంగా ఈ ప్రభుత్వం కృషి చేస్తూ ఉన్నది కాబట్టి దీనికి ఇంకొక విషయం అంటే ఈ రోడ్డుకు మంది దాతలు ఇప్పుడు మా సార్ తర్వాత మా మనోహర్ తర్వాత మహమూద్ అలీ వీళ్ళందరూ గంగులాల్ వీళ్ళందరూ చాలా మంది కూడా ఈ రోడ్డుకు కొంచెం మా భూమి పోయినా పర్వాలేదు అని ముందుకు వచ్చి వాళ్ళు కొంచెం భూమి పోయినా సరే అని ముందుకు త్యాగం చేయడం జరిగింది వారికి నేను సభాముఖంగా వారికి అభినందిస్తా ఉన్నాను ప్రతి ఒక్కరు కూడా మనం అభివృద్ధి చేసుకోవాలంటే ఎవరికైనా కొంత అంతనో కొంత నష్టం జరుగుతుంది ఎందుకంటే ఎక్కడ రోడ్డు పోవాలన్నా కొంచెం ల్యాండ్ ఇవ్వవలసి వస్తుంది ఈ మొన్ననే చూసిండ్రు మీరు నూట యాభై రెండు వందల కోట్ల నుండి ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఏదైతే మనం ఫౌండేషన్ వేయడం జరిగిందో వాసర్లో అక్కడ కూడా కొంతమంది ఎస్టీ సోదరులు కూడా పాపం పదిహేను కుటుంబాలు వాళ్ళు కూడా వాళ్ళు దున్నుకొని బతుకు జీవనోపాధి సాగిస్తున్నటువంటి భూములను కూడా ఇవ్వడం జరిగింది ప్రభుత్వం సంప్రదింపులు జరిపినాం వారికి మళ్ళా వారు ఎంత భూమి దున్నుకుంటున్నారో పక్కకి అదే సర్వే నెంబర్లో వారికి కూడా భూమి కేటాయించడం జరుగుతుందని చెప్పి చెప్తూ అందుకని మీకు అందరు కోరుకునేది ఎక్కడన్నా కొంచెం అటు ఇటు ఉంటే మీరు ముందుకు వచ్చి త్యాగం చేయవలసిన అవసరం ఉంటుంది అంటే మరీ మొత్తం మీకు ఉన్నదంతా ఇచ్చేయమంటలేము ఇప్పుడు రోడ్ వైడనింగ్ చేస్తాం ఇప్పుడు మనకు ఆల్రెడీ